Phone వలన నిర్ణయాలు ఆగిపోతున్న పెళ్లి జాతకాలు. అవునండి, ఇది ఎవరికైనా చెప్తే కొంచెం అపహాస్యంగా అనుకుని ఉంటారు, ఇట్లాంటివేవో ఉంటాయని అనుకుంటా. జ్యోతిష్ శాస్త్రంలో ప్రతి అంశానికి కూడా మహర్షులు ఫస్ట్ మొట్టమొదటి ఒక వాక్యం రాస్తూ ఉంటారు. ఏమనంటే, సిద్ధాంతి గారి దగ్గరికి స్వయంగా వెళ్ళి కూర్చుని అంటాడు. అసలు ప్రశ్న శాస్త్రం అయితే ఇంక దారుణం, అందులో ఫోన్లో ప్రశ్న అడిగితే అవ్వదు. సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళాలి, మీరు అడిగిన అక్షరాలు, మీరు వచ్చినటువంటి సందర్భంలో ఆయన మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి ఆయన సమీపానికి వెళ్ళేందుకు మీరు వేసిన అడుగులు, ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్లో తీసుకుని చెప్పేటువంటి ప్రశ్న శాస్త్రం ఉంది. ఇక్కడ పెళ్ళిళ్ళ జాతకాలు మరి ఈ ఫోన్ వలన నిర్ణయాలు ఆగిపోతున్నాయి అనడానికి ఒక చాలా చక్కనైనటువంటి మాటలు కొన్ని చెప్పుకోవాలి. కారణం ఏంటంటే, ఈ స్వయంగా వెళ్ళి ఆ పెళ్లి జాతకాలకు కనుక కూర్చుంటే అప్పుడు మనకి దాని విలువ తెలుస్తుంది. సిద్ధాంతి గారి చక్రాలు జాతకాలన్నీ కూడా గీసి చూసి, లేదంటే కంప్యూటర్ మీద చక్రాలు చూసి చేస్తున్నాడా లేదా, ఆయన మొత్తం శోధన చేస్తున్నాడా, లేకపోతే నోటికి వస్తే చెప్తున్నాడా అనేందుకు ఒక అవగాహన వస్తుంది. ఎన్ని చెప్పినా జాతకాలు చూపించి పెళ్లి చేసినా, జాతకాలు చూపించకుండా పెళ్లి చేసినా కానీ రాసి పెట్టిన వాళ్ళతోనే అవుతుంది. మనం ఆ ఇద్దరికీ కూడా లాంగ్ టైం బాండింగ్ నడిచే అవకాశం ఉంటుంది, లేకపోతే లేదు, అంతా కూడా యోగం అయింది. కానీ ఈ ఫోన్లో అడగడం మూలంగా ఏమవుతుందంటే, ఈ జాతకాలు అడగడం మూలంగా అసలు ఆ సిద్ధాంతి గారు ఇంకా ఏమన్నా అసలు వర్క్ చేసి చెప్పలేదని మనకు తెలియట్లేదు. మనకి మన వైపు నుంచి బాగా చూస్తే ఒక తేలికపాటి ప్రయత్నంతో సిద్ధాంతిని కాంటాక్ట్ చేయడం, ఆ సిద్ధాంతి మనకు తెలిసిన వాడైతే కనుక మామూలు ఫోన్లో చెప్పేస్తాడు పెళ్లి సంబంధాలకు సంబంధించి కుదిరినా కుదరలేదని. ఒకవేళ ఇప్పుడు ఆన్లైన్లో అందరూ కూడా జ్యోతిషానికి ఒక 200 కట్టండి, 300 కట్టండి, 400 కట్టండి, వాళ్ళ వాళ్ళ విధానాన్ని బట్టి వాళ్ళు రేట్లు పెట్టుకున్నారు, వాళ్ళ రేట్లు వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళ జ్యోతిషాన్ని ఎంతగా అమ్ముకుంటే అంతకి దానికి తగ్గ రేట్లు కట్టేసేందుకు అది పెద్ద ఇష్యూ కాదు. అన్నీ ఆన్లైన్లో తెచ్చుకుంటే స్విగ్గీ, జొమాటో ఆర్డర్ చేసినట్టే ఇది కూడా జ్యోతిషం కూడా జాతకం కూడా ఆర్డర్ చేయడం కనుక అలవాటైతే ఈ డబ్బు ఖర్చు పెట్టడం బాగా అలవాటు ఉన్న వాళ్ళకి అది పెద్ద కష్టం అనిపించట్లా. దీంతో ఏం చేస్తున్నారంటే వీళ్ళు, ఒకవేళ తెలిసిన సిద్ధాంతాలు 10 మంది ఉన్నారనుకోండి, జస్ట్ ఒక ఫోన్ కాలేగా, మా అబ్బాయికి ఒక పెళ్లి ప్రయత్నం ఇట్లా వచ్చిన సంబంధం జాతకం చూసి చెప్పండి అని అడుగుతున్నారు. ఒక సిద్ధాంతి గారు మరి జాతకం చక్రాలు వేసి శాస్త్రీయంగా చూసి, అయ్యో నా మీద ప్రేమ కొద్దీ నాతో బాగా సాన్నిహిత్యంలో ఉన్నవాళ్ళు వీళ్ళు, అందువలన మనం జాగ్రత్త చూసి చెప్పాలనే భావంతో చూసి చెప్పాడే అనుకుందాం. ఇప్పుడు జ్యోతిషం ఎవరో ఒక ఢిల్లీలో ఉన్నారు, మనం విజయవాడలో ఉన్నాం, వాళ్ళకి అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేక మనల్ని ఆశ్రయించారు. ప్రతిసారి పెళ్లి సంబంధం వచ్చినప్పుడల్లా నా దగ్గర రండి స్వయంగా కూర్చోండి అని చెప్పక్కర్లా, వాళ్ళు ఫోన్లో సంప్రదించే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇట్లా సంప్రదించేప్పుడు ఏం చేయాలంటే నమ్మకంగా ఒకళ్ళ దగ్గర ఆగిపోవాలి.
ఒక ఫోన్ కాలేగా అని వీళ్ళ మానసిక వ్యవస్థ ఏమవుతుందంటే, ఇంకోళ్ళకి కూడా ఫోన్ చేసి సెకండ్ ఒపీనియన్ తీసుకుందాం, ఇంకోళ్ళకి ఫోన్ చేసి థర్డ్ ఒపీనియన్ తీసుకుందాం అన్నట్టుగా ఇంకో తెలిసిన వాళ్ళు ఎవరైనా సిద్ధాంతులు ఉంటే, ఒకవేళ ఏదైనా ఒక విజయవాడ వాస్తవ్యులు వెళ్ళి ఒక ఢిల్లీలో సెటిల్ అయ్యారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే విజయవాడలో ఒక 5-6 సిద్ధాంతాలతో పరిచయం ఉంటే కనుక ఈ ఫోన్ కాలే కదా అని చెప్పేసి ముగ్గురిని నలుగురిని అడుగుతున్నారు. ఈ ముగ్గురు నలుగురు వాళ్ళు పాపం దూరంలో ఉన్నారులే, ఆతృతలో ఉన్నారు, పిల్ల పెళ్లి ప్రయత్నంలో ఉన్నాడు, లేదా పిల్లాడి ప్రయత్నంలో ఉన్నాడు అని చెప్పేసి వీళ్ళు జాతకాలు వేసి చక్కగా మొత్తం డీటెయిల్గా వర్కౌట్ చేసి చెప్పినప్పటికీ కూడా అక్కడ ఒకళ్ళు చెప్పిన దానికి ఒకళ్ళు చెప్పిన దానికి తేడా వస్తుంది. ఎందుకు వస్తుందంటే, నేను ఇదే దాంట్లో నేను ముహూర్త బాలశిక్ష, జ్యోతిష బాలశిక్ష, ఈ dharma sandehalu వీటిల్లో మీకు చాలా విశేషాలు చెప్పుకుంటూ వచ్చాను. ఏమని, వివాహ పొంతనల విషయానికి వచ్చేసరికి శాస్త్రంలో ఉన్నది కేవలం నక్షత్రాల వరకు చూసే విధానమే ఉంది, అది దాటి లేదు. అవునా కదా? జాతక పారిజాతంలో బృహత్ సంహితలో బృహజ్జాతకంలో కొన్ని చోట్ల ఏంటంటే ఈ వివాహంలో సంబంధమైన విషయాల్లో వాడు వివాహ పొంతనలోనే మాట చెప్పలేదు, కానీ కళత్రభావాన్ని స్టడీ చేసే విషయంలో పాప సామ్యం అనే పేరుతో పాపగ్రహాలకి కూడా సామ్యత అనే విషయాన్ని ప్రస్తావన చేసుకుంటూ వచ్చాడు. ఇంతకు మించి జ్యోతిషం గ్రంథాల్లో ఇవాళ మనం మాట్లాడుకునే విషయాలు ఏం లేవు. అయితే ఇంకా ఇండిపెండెంట్గా అమ్మాయి జాతకంలో సంతాన స్థానం, అబ్బాయి జాతకంలో సంతాన స్థానం, అమ్మాయి జాతకంలో కళత్ర స్థానం, అబ్బాయి జాతకంలో కళత్ర స్థానం, అమ్మాయికి సౌభాగ్యయోగం, మళ్ళీ అమ్మాయికి ధనయోగం, అబ్బాయికి ధనయోగం, అమ్మాయి కుటుంబ యోగం, అబ్బాయి కుటుంబ యోగం, ఇట్లా విడివిడిగా అన్నీ కూడా ఆ సిద్ధాంతి గారు స్టడీ చేసేటప్పుడు ఆయన భావనలు ఆయన వ్యక్తీకరణ చేసి ఇది వద్దమ్మా, ఇది వద్దులే, ఇది తీసుకోండి అని చెప్తాడు. ఈ నేపథ్యంలో ఈ వెధవ ఫోన్ కాల్తో అడగడం అనే మాటలో ఏమైంది, ఒకడు ఒక రకంగా చెప్తున్నాడు, ఇంకొకడు ఒక రకంగా చెప్తున్నాడు. ఈ కన్ఫ్యూజన్ స్టేట్లో ముందుకు వెళ్ళాలో తెలియదు, వెళ్ళక్కర్లేదు తెలియదు. పెళ్లి సంబంధాలు ఎటు కాకుండా పాడు చేసుకుంటున్నారు. ఇట్లాగా ఉంది కదా, తెలిసిన వాడే కదా అని చెప్పేసి ఫోనుల్లో అడగడం మూలంగా పెయిన్ తెలియట్లా. ఇట్లాంటి భాగవతాలు ఉంటాయనే మహర్షి జ్యోతిషాస్త్ర గ్రంథాల్లో స్వయంగా వెళ్ళి కూర్చుని చేర్చుకోండి అన్నాడు. అందువలన ఈ డబ్బులు కట్టి అడిగి చెప్పించుకునే జాతకాలకైతే కొంతవరకు తెలిసిన అడిగిన కొద్దీ మన డబ్బులు ఖర్చు తప్పితే ఇంకేముంది. ఒక సంబంధానికి నలుగురు ఐదుగురు అడిగారు అనుకోండి, నాలుగు రకాలుగా ఒకసారి వచ్చింది. రెండోసారి కూడా నలుగురు ఐదుగురిని మళ్ళీ సంబంధం అడిగితే మళ్ళీ ఐదుగురికి డబ్బులు కట్టి మళ్ళీ ఐదుగురు డబ్బులు కట్టి ఎంత ఖర్చు భరించలేక వదిలేస్తారు. ఎంతటి వాళ్ళైనా సరే విసుగు వస్తుంది ఎన్నిసార్లు ఆన్లైన్లో డబ్బులు పంపించాలంటే. కాబట్టి ఒక్కొక్కసారి ఆన్లైన్లో డబ్బులు తీసుకుని జాతకాలు చెప్పేవాళ్ళు ఉన్నారే, వాళ్ళ థీరీ చాలా కరెక్ట్ ఏమో, దీని మూలంగానే కరెక్ట్ అవుతుంది అనిపిస్తుంది. మన వాళ్లే కదా అని చెప్పేసి ఫోన్లలో జాతకాలు తీసి చెప్పడం మూలంగా వీళ్ళకి ఫోన్ కాలేగా పోయింది ఇంకేముందని చెప్పి ఇంకోటి అడుగుతున్నారు, ఇంకోటి అడుగుతున్నారు. ఇంకా దీనికి దానికి పొందడం కుదరట్లా. ఇలాగా ఒకళ్ళ విషయం కాదండి, యూనివర్సల్గా భారతదేశంలో ఈ జ్యోతిషం చెప్పించిన అలవాటు ఉన్న వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒక విషయాన్ని గమనించుకోండి.
మనవాడు అనుకున్న సిద్ధాంతంతో నమ్మకంగా ఉంటే వాడు కూడా మన అనుకునే జాతకాలు వేసి జాతకం చూసి చెప్తాడు. ఒకటితో ఆగిపోతే మీకు తొందరగా పిల్లలకి పెళ్లి నిర్ణయాలు తీసుకునే అవకాశం వస్తుంది. అది మంచో చెడు ఒకళ్ళ మీద వెళ్ళిపోతుంది. ఆ పెళ్లి తర్వాత జరిగే ఘటన కంటే కూడా ఇట్లా ఇద్దరు ముగ్గురు సిద్ధాంతాలు అడగడం మూలంగా అంతకన్నా పెద్ద నరకం చూసి ఇక్కడ మీరు పెళ్లి సంబంధాన్ని ముందుకు వెళ్ళాలో తెలియక వెళ్ళక తెలియక ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఒక్క మాట చెప్తానండి, మహర్షి స్వయంగా వెళ్ళమని చెప్పాడు అనే విషయాన్ని గౌరవించాల్సిన వాక్యమే. కానీ అలా అని ఇప్పుడు ఉన్నటువంటి సిద్ధాంతులు ఎవరు అంత మూర్ఖంగా లేరు. ఎందుకు లేరు అంటే చక్కగా వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి గౌరవంగా మన మీద గౌరవంతో మన మీద బాధ్యత పెట్టారు అని చూసేటువంటి సిద్ధాంతి ఉన్నాడు, బాధ్యతగా ప్రవర్తించే సిద్ధాంతి ఉన్నాడు అని నమ్మకం కుదిరినప్పుడు వాళ్ళకి ఇచ్చి ఒకళ్ళ మీద వదిలేసుకుంటేనే మీకు చాలా పనులు అవుతూ ఉంటాయి. అంతేగాని ఇద్దరు ముగ్గురు ద్వారా వెళ్తే మీ పనులు ఈ డిస్టర్బెన్స్ నడుస్తూ ఉంటాయి. అమెరికాలో ఉన్నవాడు, ఢిల్లీలో ఉన్నవాడు, విజయవాడలో ఉన్న సిద్ధాంతిని కాంటాక్ట్ చేయాలి, లేకపోతే హైదరాబాద్లో ఉన్న సిద్ధాంతిని కాంటాక్ట్ చేయాలంటే స్వయంగా వెళ్ళి కూర్చోవడం కుదరదనే విషయం అంత మొండిగా వాదనలు ఎవరు సిద్ధాంతాలు చేయరు. ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసి చేసి పెడతారు. కానీ చెప్పించుకునే వాళ్ళకే ఒక విజ్ఞత ఉండాలి. ఒకళ్ళ దగ్గర తెప్పించుకుని ఒకటో తప్పో ఒప్పో వెళ్ళిపోతాం, రాసి పెట్టింది అవుతుంది అనేటువంటి విధానంలో ముందుకు వెళ్ళిన వాళ్ళకి సౌఖ్యం ఉంటుంది, తొందరగా పెళ్లి ప్రయత్నాలు సిద్ధించే అవకాశం వస్తుంది. ఇద్దరు ముగ్గురు సిద్ధాంతులు ఫోన్లో దొరికారు కదా అని చెప్పేసి ఫోన్లోనే కదా పోయిందని చెప్పేసి మాట్లాడేస్తే నిర్ణయాలు ఇబ్బంది పడే అవకాశం వస్తుంది. కాబట్టి అది గమనించుకుని ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.